నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నలుగురు బీఆర్ఎస్ లో చేరబోతున్నారు అనే న్యూస్ వచ్చింది. ఇది నిజంగా రేవంత్ రెడ్డికి ఒక షాకింగ్ న్యూస్ సార్. దీని వెనుక కేసీఆర్ ఉన్నారు అనే న్యూస్ కూడా వినిపిస్తుంది సార్. దీని గురించి మీరు ఏం చెప్తారు?
యా, సంక్రాంతికి వస్తున్నాం అని నలుగురు అనౌన్స్ చేశారని చెప్తున్నారు ఎమ్మెల్యేలు. అంటే సంక్రాంతి బాంబులు పేలబోతున్నాయని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు బీఆర్ఎస్ లో నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందులో నలుగురు ఎమ్మెల్యేలు ఈ సంక్రాంతి సందర్భంగా బీఆర్ఎస్ కు సిగ్నల్స్ పంపించారు, సంక్రాంతికి మేము వస్తున్నామని చెప్తున్నారు అనేది వార్త వస్తుంది. అది ఎవరెవరు వీళ్ళంటే దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, రెండవ వ్యక్తి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరావు, మూడవ వ్యక్తి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, నాలుగవ ఎమ్మెల్యే చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య. ఈ యాదయ్య, శ్రీనివాసరావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, దానం నాగేందర్ వీళ్ళు నలుగురు కూడా బీఆర్ఎస్లోకి వెళ్తున్నారు. ప్రధానంగా వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అనేది మనం చూస్తే, మామూలుగా కడియం దానం నాగేందర్ ఈ మధ్య కాలంలో ఓపెన్ గానే హైడ్రాని వ్యతిరేకించాడు. ఫస్ట్ అసలు హైడ్రాని వ్యతిరేకించిందే దానం నాగేందర్.
అవును సార్.
ఆ తర్వాత కూడా ఆయన అనేక సార్లు వ్యతిరేకిస్తున్నాడు. ఈవెన్ కేటీఆర్ మీద పెట్టిన ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి కూడా దానం నాగేందర్ వ్యతిరేకంగానే, అంటే కాంగ్రెస్ పార్టీకి భిన్నంగానే మాట్లాడాడు. ఎందుకంటే అది ఆయన నియోజకవర్గ పరిధిలో జరిగింది, అది హైదరాబాదు బ్రాండ్ అవినీతి జరిగిందా అనేది విచారణలో మాత్రమే. కానీ రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నట్టుగా కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారు అనేది ఆయన చెప్పట్లేదు అనమాట. సో దానం నాగేందర్ చాలా అసంతృప్తిగా ఉన్నాడు అన్న వార్తలు వినిపిస్తున్నాయి రేవంత్ రెడ్డి మీద. అట్లాగే మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా. అంటే మామూలుగానే అసలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వదిలి కాంగ్రెస్ లోకి ఎందుకు వెళ్ళారనే దగ్గర రెండు థీరీలు ఉన్నాయి. ఒకటేమో బీఆర్ఎస్ లో ఉంటే ఇబ్బందులు ఎదుర్కోవాలి, తర్వాత సంపాదన కుదరదు, అధికార పార్టీలో ఉంటే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది అని వాళ్ళు వెళ్ళిపోవడం అనేది నెంబర్ 1 థియరీ. సెకండ్ థియరీ ఏంటంటే అసలు కేసీఆర్ ఒక స్కెచ్ చేశాడు. స్కెచ్ చేసి కొంతమంది ఎమ్మెల్యేని కాంగ్రెస్లోకి పంపించి కాంగ్రెస్లో మెల్లమెల్లగా అసంతృప్తి క్రియేట్ చేసి అక్కడి నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు లాక్కొని రాగలిగితే అప్పుడు ఏమవుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. అప్పుడు బీజేపీతో కుమ్మక్కయ్యి ఈ రెబల్స్తో కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అన్న ఒక లాంగ్ టైం స్కెచ్ని కేసీఆర్ వేశాడు. దానికి అనుకూలంగానే కేసీఆర్ ప్లాన్ ప్రకారమే ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పార్టీలో చేరారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందుకే వాళ్ళు మెల్లమెల్లగా అసంతృప్తిని అక్కడక్కడ ఎక్స్ప్రెస్ చేస్తా ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి కూడా అర్థమయ్యే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నాడు. వాళ్ళ మీద తీసుకుంటే తనే తన పతనాన్ని వేగవంతం చేసుకున్నట్టు అవుతుందని రేవంత్ రెడ్డి సైలెంట్ గా వెళ్ళిపోతున్నాడు అనేది అంటున్నారు అనమాట. ఈ రెండు థియరీలో ఏది నిజం అనేది మనకు కొంతకాలం గడిస్తే కానీ క్లియర్ గా మనకి అర్థం కాదు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి అసంతృప్తి ఉందనేది వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీనే 10 ఏళ్లుగా అధికారంలో లేనప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు అదేదో అంటారు కదా, చిరకాలం బీడుగా ఉండి వర్షం పడితే ఎంత వర్షం పడినా లాగేసుకుంటారు. అలాగా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి అధికారం లేదు, అవినీతి చేయడానికి లేదు, డబ్బు లేదు, ఏమీ లేని పరిస్థితుల్లో ఇప్పుడు అధికారం వచ్చినప్పుడు అందరూ కూడా వీలైనంతగా పిండేసుకుందామని అనుకుంటారు. అప్పుడు వాళ్ళకే సరిపోకపోతే మళ్ళీ బీఆర్ఎస్ నుంచి 10 మంది పోయి, ఇంకొంత ఎమ్మెల్యేలు 10 మంది, ఇంకొంతమంది ఎమ్మెల్సీలు పోయినారు, మిగతా నాయకులు పోయినారు. వాళ్ళందరూ సంపాదించుకోవడానికి ఎక్కడ కుదురుతుంది? అక్కడ కూడా ఏంటంటే అక్కడ కూడా ఎవరెవరు గట్టిగా పట్టుకోగలుగుతారో వాళ్ళకి పట్టు వస్తుంది తప్ప మిగతా వాళ్ళకి రాదు. సో ప్రధానంగా గాంధీ గతంలో తెలుగుదేశంలో నుంచి ఆయన మన కాంగ్రెస్లోకి వెళ్ళాడు. అట్లాగే కడియం శ్రీహరి గాంధీతో వీళ్ళ ఈ నలుగురు ఎమ్మెల్యేలు గొడవలు ఎక్కువగా అవుతున్నాయనేది కూడా ఒక వార్త వస్తుంది. ఎందుకంటే గాంధీ వెనక చంద్రబాబు ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు మనుషులకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. మాకు ఊరికే చేర్పించుకున్నాడు కానీ బీఆర్ఎస్ ని దెబ్బకొట్టడం కోసం ఆయన మాకేమి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మాకేమి వనరులు దోచుకోవడానికి వీలు కలగట్లేదు, ఎందుకు మేము ఇక్కడ ఉండాలి అనవసరంగా అటు బీఆర్ఎస్ ప్రజల దగ్గర కూడా చేవాట్లు తినే పరిస్థితి. ఎందుకంటే ప్రజలు ఒక పార్టీలో ఉంటున్నారని గెలిపించారు, బీఆర్ఎస్ లో ఉన్నారని వీళ్ళని గెలిపిస్తే వాళ్ళు కాంగ్రెస్ లో చేరితే ఇంకా కాంగ్రెస్ వాళ్ళని ఓడించి ప్రజలు సాధించింది ఏముంటది? సో అందుకని ఒక పక్క ప్రజల్లో అసంతృప్తి ఉంది, రెండోసారికి అక్కడ నిలబడితే గెలుస్తామో లేదో తెలియదు, మరో పక్క కనీసం ఈ 5 ఏళ్లలో గట్టిగా సంపాదించుకుందామంటే ఇక్కడేమో కుదరట్లేదు. ఈ రకమైన అసంతృప్తి అయితే ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ కూడా వీళ్ళని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటది, వీళ్ళల్లో ఉండే అసంతృప్తిని అది కూడా రెచ్చగొడుతూ ఉంటుంది. మీరు అనవసరంగా పోయారు, ఇక్కడ ఉంటే మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, అది ఎలాగో కాంగ్రెస్ అనుకోకుండా ఇప్పుడు అధికారం వచ్చింది తప్ప వాళ్ళు నిలబెట్టుకోలే ఎలాగో, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత రాబోయేది మనమే, మీరు మాతో ఉంటే మీకు మంచి పదవులు వచ్చేవి, ఇప్పుడు అక్కడ పోతే మీకు పదవులు లేదు, మీకు సంపాదన లేదు, మీ ప్రజలు చీకొడుతున్నారు, అన్ని రకాలుగా మీకు ఇబ్బందే కదా అనేది బీఆర్ఎస్ కూడా వీళ్ళకి చెప్తుంది. మరోపక్క నేను రెండో థియరీ ప్రకారం కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని ఆల్రెడీ జాయిన్ చేయించిన బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నాడు. ఎందుకంటే కేసీఆర్ స్ట్రాటజీలు వేయడంలో దేశంలోనే గొప్ప రాజకీయ నాయకులలో ఒకడని పేరుంది ఆయనకి. ఎందుకంటే ఆయన వ్యూహాలు లేకపోతే తెలంగాణ అసలు వచ్చి ఉండేది కాదనేది అందరూ కూడా ఇవాళ నమ్ముతున్న విషయం. ఆయన వ్యూహాలు వేయడం, ఎక్కడ రక్తపు చుక్క చిందించకుండా తెలంగాణ తేగలిగాడంటే కేవలం ఆయన లాబింగ్ నైపుణ్యం, వ్యూహాల్ని రచించడంలో ఆయనకున్న తెలివితేటలు, కొన్ని పరిస్థితుల్లో అసాధారణ నిర్ణయాలు తీసుకోవడం, అనేక సార్లు రాజీనామాలు చేసి మళ్ళీ గెలవడం, ఇలాంటివి ద్వారా ఆయన ప్రజల్లో తెలంగాణ సెంటిమెంట్ని ఆరిపోకుండా రగులుస్తూనే ఉండగలిగాడు. అలాగే ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేయడం ఇవన్నీ కూడా చేశాడు. అంటే మాకు తెలంగాణ ఇస్తే బీఆర్ఎస్, అప్పట్లో టీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేస్తాడని సోనియా గాంధీని నమ్మించగలిగాడు. ఫైనల్గా ఇచ్చినాక సోనియా గాంధీకి ఇది కొట్టేసి ఆయన విలీనం చేయలేదు. సరే, కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు. అదేదో సామెతలాగా నా మౌనం మౌనం కాదు గోడకు వేలాడే తుపాకీ అన్నట్టుగా కేసీఆర్ మౌనం మౌనం కాదు ఒక గోడకు వేలాడే తుపాకీ అంటే అర్థం ఏమిటి? ఆయన సైలెంట్గా ఉండట్లేదు, ఆయన కొన్ని వ్యూహాలు రచిస్తున్నాడు, కొన్ని రకాల ట్రాప్స్ ప్రిపేర్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కోసం. అందుకే ఆయన సైలెంట్గా ఉంటున్నట్టుగా చెప్తున్నారు. కానీ ఆయన కొత్త సంవత్సరం జనవరి ఫెస్టివల్ తర్వాత ఆయన కూడా రంగంలో దిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కేటీఆర్ని జైలుకి పంపిస్తే కేసీఆర్ రంగంలో దిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఏమనుకుంటున్నా అంటే రేవంత్ రెడ్డి మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, వ్యతిరేకత వచ్చిన తర్వాత మనం రంగంలోకి దిగుదాం అన్న ఒక ఆలోచనలో కేసీఆర్ వెయిట్ చేస్తున్నాడు అనేది చెప్తున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్లో ఉన్నారో వాళ్ళని గర్వాపసి వెనక్కి లాక్కోవడం అనేది ఫస్ట్ స్టెప్. దాని తర్వాత కాంగ్రెస్లో కొంతమంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ మీద ఆల్రెడీ ఈడీ దాడులు అవన్నీ జరుగుతుంటే కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న ఒక అసంతృప్తి ఉంది. అలాంటి వాళ్ళని కొంతమందిని లాగాలన్న ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా కనబడుతుందని చెప్తున్నారు. అందుకని మోడీతో కూడా ఒక ఒప్పందం కుదిరింది. కేటీఆర్ చాలా కాలం ఢిల్లీలో ఉండి కేటీఆర్, హరీష్ రావులు బీజేపీ అధినాయకులతో సంబంధంలోకి వెళ్ళారు. దాని ప్రకారం ఒక స్కెచ్ వేశారు. అది అమలు చేయడానికి కేసీఆర్ ప్లాన్ చేస్తున్నాడు అనేది ఒక వాదన అనిపిస్తుంది. ఇదేగా నిజమైతే మాత్రం రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
Right sir, thank you sir.